ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి, చంద్రబాబు నాయుడు గారు చూడండి, హోమ్ మినిస్టర్ చూడండి, నారా లోకేష్ గారు చూడండి, పవన్ కళ్యాణ్ గారు చూడండి, వాళ్ళ మీడియా చూడండి, ఎక్స్ చూడండి, వై చూడండి, జెడ్ చూడండి, వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు చూస్తే మన ఖచ్చితంగా రెండు విషయాలు ఎవరికైనా కానీ రెండు విషయాలు అనిపిస్తుంది. ఒకటేంటి, అసలు వీళ్ళు మేము అధికారంలోకి వచ్చాము అనే నిజాన్ని ఇంకా జీర్ణించుకుంటున్నారా, నమ్ముతున్నారా, నమ్మలేకున్నారా? వీళ్ళకి ఇంకా అది నమ్మాలి అంటే టైం పడుతుందా? వీళ్ళు ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నామని చెప్పి ఏమైనా అనుకుంటున్నారా? సెకండ్ పాయింట్ ఏమనిపిస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఏమైనా కొంపదీసి ఆరు నెలల్లో ఎన్నికలు ఏమైనా వస్తాయా? సీరియస్లీ నేనేం I'm not making fun. ఏమైనా కనుక ఆరు నెలలు ఏమైనా ఎన్నికలు వస్తాయా అనిపిస్తుంది. ఎందుకని ఎంత దారుణమైన రాజకీయం అంటే, ఎవరో ముంబైలో హనీ ట్రాప్ చేస్తే ఒక కిలైడీని పట్టుకొని ఆమె చుట్టూ రాజకీయం చేస్తున్నారు. ఆమె చుట్టూ చివరికి అన్నం తిని కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలైతే విద్యార్థులు వాళ్ళ చుట్టూ ఏమైనా కుట్ర ఉందేమో అని చెప్పి రాజకీయం చేస్తారు వాళ్ళ చుట్టూ. విజయవాడకు వరదలు వస్తే చివరికి ఏమైనా కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఆ వర్షాలు కురిపించే ఆ మేఘాలతో ఏమైనా కనుక సంప్రదింపులు జరిపి ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా వర్షాలు ఏమైనా కురిపించాయా, దీని వెనక ఏమైనా కుట్ర ఉందేమో అంటారు. సక్రమంగా వాళ్ళకు ఆహార పదార్థాలు అందించలేకపోతే, నిత్యావసర సరుకులు అందించలేకపోతే జగన్ భక్తాధికారుల వల్ల ఇదంతా జరిగిందని చెప్పి దాంతో రాజకీయం చేస్తారు. ప్రకాశం బ్యారేజ్లో ఇంజన్ లేని బోట్లు ఏదో ఫుల్ వర్షాలు వరదలై ఆ ఫ్లో ఎక్కువై అది ఎక్కువ ఎత్తుకొస్తే అవి కొట్టుకొని వచ్చి అక్కడికి వచ్చి ఆగితే దీని వెనక వైసీపీ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పి ఎంత చెత్త రాజకీయం చేస్తున్నారో మనం చూస్తున్నాం. మరీ ఎంత దారుణం అంటే తాజాగా అజిత్ సింగ్ నగర్కి వెళ్ళి ముఖ్యమంత్రి గారు అక్కడ బాధితులతో మాట్లాడుతూ, సార్ ఏమైనా ఇప్పుడు ఏమి ఇక్కడ పని లేదు, ఏమైనా పని ఇప్పించండి సార్, ఇక్కడ పని ఇవ్వడానికి కూడా ఏమీ లేదు, ఇప్పుడు ఎవరు సిద్ధంగా లేరు, అంతా కొట్టకపోయింది అని చెప్పి ఒక మహిళ అంటే దాని మీద చంద్రబాబు నాయుడు గారి సమాధానం ఏంటి? ఇప్పుడు మీరు చూశారు, ఇదే ప్లేస్కి వచ్చారు ఆయన, ఇదే ప్లేస్కి వచ్చి గులకరాయి రాజకీయం చేశారు, గులకరాయి రాజకీయం చేశారు. అసలు ఆమె అడుగుతున్నది ఏంది, ఈయన గులకరాయి రాజకీయం అనడం ఏంది? ఆడ వరద బాధితులను పరామర్శించకపోయి గులకరాయి ఎందుకు వచ్చింది మీకు? ఆ గులకరాయి ఎందుకు వచ్చింది? రాయి పడిందో లేని దగ్గర ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ టీం చేసిన హంగామా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు చాలామంది గుర్తుండే ఉంటుంది. రాయి పడిందో లేదో తెలియకుండా ఎక్కడో ఏడో ఒక దగ్గర ఎవరికి ఏదో కాలుకి తగిలింది రాయి అని. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈడ తగిలితే దాంతో అప్పుడు చెత్త రాజకీయం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దాని ప్రస్తావన, అది వరద బాధితులను పరామర్శించకి వెళ్ళినప్పుడు ఎవరికైనా అనిపించదా? ఎవరికైనా అనిపించదా? నిజంగానే ఆయన ఆంధ్రప్రదేశ్లో ఆరు నెలల ఎన్నికలు ఉన్నాయా? అందుకే ఈ చెత్త రాజకీయం అంతా నడుస్తుందా? మూడు నెలల కిందట అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ కూటమి పార్టీలు జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా వాళ్ళ ఆలోచనలు విధానాలు ఇలా ప్రపంచంలో ఎవరి ఉండవు. ఒక వీళ్ళవి మాత్రమే ఉన్నాయి. అంటే అధికారం పోతుందని భయపడుతున్నారా? మళ్ళీ ఆరు నెలల ఎన్నికలు వస్తున్నాయని చెప్పి భయపడుతున్నారా? పదే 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 వీళ్ళకు వీళ్ళు కూర్చున్నా, లేచినా, పడుకున్నా, వంగినా, వెనక్కొంగినా, ముందుకొంగినా, అన్నం తిన్నా, నీళ్ళు తాగినా, ఈ నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వు ఏమన్నా చేసుకో, దానికి మళ్ళీ వైసీపీ జగను కుట్ర. అరే ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు నిజంగానే. ఒకటి వీళ్ళు అధికారంలోకి వచ్చామని చెప్పి నమ్మలేకున్నారు. రెండు ఆరు నెలల ఎన్నికలైతే వచ్చేటట్లున్నాయి వీళ్ళ వ్యవహార శైలి చూసి. అంతకుమించి ఇంకేమైనా పెద్ద ప్లాన్ ఏమైనా వేశారేమో రాబోయే రోజుల్లో తెలియాలి.